విష్ణుదూతలు, ఓ యమకింకరులారా, మీరెంత అవివేకులు! మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు. ధర్మ సూక్ష్మములు లెట్టివో చెప్పెదము వినుడు. సజ్జనులతో సావాసం చేయువారును, జపదాన ధర్మములు చేయువారును, మరియు అన్నదానం, కన్యాదానం, గోదానం, సాలగ్రామ దానము చేయువారును, అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసివనం పెంచువారును, తటాకములు త్రవ్వించువారును, శివకేశవులను పూజించువారును, సదా హరినామస్మరణ చేయువారును, మరణకాలమునందు నారాయణ అని శ్రీహరిని కాని శివ అని శివుని కాని స్మరించువారును, తెలిసి కాని తెలియక కాని మరే రూపమున కాని హరినామ స్మరణ చెవిన పడిన వారును పుణ్యాత్ములు. కావున అజామిలుడు ఎంత పాపాత్ముడు అయినను మరణకాలమున నారాయణ అని స్మరించుచూ చనిపోయెను కనుక మేము వైకుంఠమునకు తీసుకుని పోవుదుము అని పలికిరివారు. అజామిలుడు విష్ణుదూతల సంభాషణలు ఆలకించి ఆశ్చర్యముంది, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ కాని వ్రతములు కాని ధర్మములు కాని చేసి ఎరగను. నవమాసములు మోసి కనిపించిన తల్లిదండ్రులకు సైతం ప్రణమిల్లలేదు. వర్ణాశ్రమములు విడిచి కులభ్రష్టుడనై నీచకుల కాంతలతో సంసారము చేస్తిని. నా కుమారుని యందున్న ప్రేమచో నారాయణ అనినంత మాత్రమున నన్ను ఘోర నరక బాధల నుంచి రక్షించి వైకుంఠమునకు తీసుకుని పోవుచున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుణ్ణి! నా పూర్వజన్మ సుకృతం, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించినది అని పలుకుచూ సంతోషముగా విమానమున ఎక్కి వైకుంఠమున కేగెను. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసి కాని తెలియక కాని నిప్పును ముట్టిన నెట్టులా బొబ్బలెక్కి బాధ కలిగించునో అటులనే శ్రీహరిని స్మరించిన ఎడల సకల పాపములును నశించి మోక్షము నొందెదరు. ఇది ముమ్మాటికిని నిజము. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్యమందలి నవమాధ్యాయం 9వ రోజు పారాయణం సమాప్తము.